అమ్మా నడుము నొత్తంది. ఏమండి?
ఏంది పావు
అబ్బా నాకు నడుము నొత్తందండి.
నడుము నొత్తుందా? నీకు ఎందుకు బాధ? నేనున్నా కదా, నేను ఉడతా, నువ్వు. అగో కుమారన్నం గిట్టత్తాను. పావు అదే పావు,
ఏంటండి?
నేను పిలిచేరాక ఇంట్లోకి బయటికి వెళ్ళకు.
ఎందుకండి?
ఎందుకైతే నీకెందుకు పో?
తమ్మి మరదలు లేదా?
మరదలతో నీకేమెక్కరా? మరదలు లేదా అంటున్నావు, ఏమెక్కరా నీకు మరదలతో?
కా తమ్మి, ఇంట్లో ఇట్లా పెట్టి తలుపు పెట్టినావా అని అంటానా.
కుక్క చల్లి అర్రలు అట్టుకునే పెట్టుకుంటా, నీకు అవసరమా? అయినా నువ్వు ఏం పని మీద వచ్చినావు చెప్పు మా ఇంటికి.
ఇంత చార్జర్ ఉంటే ఇత్తవేమని వచ్చిన తమ్మి.
చార్జర్ గడ్డ భూమి మీద దొరుకుతలేవా?
నాది ఖరాబ్ అయింది, పని చేస్తలేదు.
ఖరాబ్ అయితే కొనుక్కొచ్చుకోవాలి. సొప్పదాన్ని పోయి 100 రూపాయలు వాడితే అన్ని పిన్నులు పెట్టే ఇస్తాడు.
చొప్పదండి దాకా ఏం పోవాలి, నువ్వు దగ్గర ఉన్నావు కదా, ఇత్తవు తమ్ముడు అని వచ్చిన తమ్మి.
అరే కాదు, నాకు అర్థం కాదు, ఈ దేశం మీద ఏ పని లేవా ఇక్కడ? మన ఊళ్ళో నాదే ఉందా? నా దగ్గరికి వచ్చే గడ్డాడు కన్నా.
మళ్ళా దీనికి నీ చార్జర్ అయితేనే వత్తమ్మా, లేకపోతే ఇక్కడ ఎవరన్నా నన్ను అడగపోదునా?
ఏ చార్జర్ వస్తా నువ్వు? నువ్వు చార్జర్కి వచ్చినావా లేకపోతే పెన్ను చూస్తానా వచ్చినావా?
ఏ చార్జర్కే వచ్చిన తమ్మి.
చార్జర్ లేదు పో, నాకు కూడా ఖరాబ్ అయింది. చార్జర్ లేదు పో, నాకు కూడా ఖరాబ్ అయింది.
చూడుపో చూడుపో,
అరే ఖరాబ్ అయిందంటే
ఉంటా తమ్మి, వరకు ఇచ్చినావు కదా, చూడుపో.
ఖరాబ్ అయింది.
ఏమండి ఏమైందండి? ఆ లొల్లేంది?
అప్పుడే నువ్వు
ఎవరు తమ్మి ఇంట్లో మరదలా?
ఎవరైతే నీకెందుకే, మరదలు ఊరికేంది, దాని మాటలు ఊకిన బుద్ధి అవుతుందని నేనే రికార్డ్ చేసి పెట్టుకున్నా, అప్పుడు అప్పుడు వినబడతాయి.
రికార్డ్ చేసి పెట్టుకోలేదు. ఒకసారి నేను కూడా ఇంట్లో తలుపు తీయవా?
నువ్వెందుకే నీకే నువ్వు గడ్డకు వచ్చినావా దేంట్లో?
అయ్యో ఒకసారి ఇంట్లో తమ్మి, గడ్డకే వచ్చినాయి అని ఏదో ఉన్నట్టు అనిపించి.
ఇగో నీకు గవర్న అవసరం లేదు, నేను చార్జర్ గడ్డిస్తా, సప్పుడేకపో.
సరే పట్టుకురాపో.
నువ్వేనా ఉండు, నువ్వేనా ఉండు.
ఈయనే ఉంటా. అయ్యో
ఇగో
తలుపు పూర్తిగా తీసి అత్తేంది తమ్మి, ఇరుక్కుంటూ ఇరుక్కుంటా రావడిది.
పూర్తిగా తిత్తేంది, సగం తిత్తే నీకేంది, నీకు గడ్డ కావాలి ఇచ్చిన. ఇగో మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, మంచిగా మతికుంచుకో. ఛార్జింగ్ ఎక్కినాక కూడా గడ్డ ఆడనే పెట్టుకో, నేనే వచ్చి తీసుకొచ్చుకుంటా. నువ్వు మళ్ళీ గడ్డ ఇస్తా అని మా ఇంటికి ఇట్లా వచ్చినావు అనుకో, నీకు మంచిగా ఉండదు.
అయ్యో నీకే ఉన్నదిరా చార్జర్? ఇదిగో ఇది ఊసైపోయింది. అబ్బా నీ చార్జరు ఏదో లేదా నా అడిగినందుకు ఎక్కడికో పోవడదు ఏమ్రా? అయితే కానీ నువ్వేమో చేస్తానట్టుందేమరా, ఉడుతున్నావురా ఉడుతున్నావురా.
నేనెందుకు కుడతా? ఎల్లుండి సున్నవెత్తా అని ఇల్లు దులుపుతానా,
ఇప్పుడేం పండుగ ఉన్నదని దులుపుతున్నావు రా? నాకు తెలుసురా, దాన్ని ఇంట్లో దాచినావు నువ్వు, దాన్ని వండబెట్టి దాన్ని పనులను నువ్వు చేస్తాను అట్ట ఆడడం కూడా.
ఏ కుమారు లేత్తమలా లేత్తమలా,
అరే మహేష్ మూతి నుంచి పడవనుండే.
నా గడ్డ కావాలే మళ్ళా నన్నేం మాటలు అంటావు? ఎవరికైనా చెప్పిన అనుకో మంచిగా ఉండదు, ఎవరికైనా చెప్పిన అనుకో మంచిగా ఉండదు. ఇంకోసారి గడ్డ కూడా.